Naveen Polishetty ఈ పేరు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే ప్రతి జనరేషన్లో ఒక యాక్టర్ ఉంటారు. మోస్ట్ హిలేరియస్ యాక్టర్ అనే ట్యాగ్ వాళ్ళకే వస్తుంది. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడున్న ఈ కరెంట్ జనరేషన్లో Naveen Polishetty is the most hilarious actor. ఇది నేను ఒక్కడనే చెప్తుంది కాదు, చాలామంది క్రిటిక్స్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసిన ట్యాగ్ ఇది. ఏజెంట్ ఆత్రేయతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన నవీన్ దాని తర్వాత జాతిరత్నాలు, మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టితో మనందరినీ ఎంతో ఎంటర్టైన్ చేశాడు. అంటే నవీన్ పోలిశెట్టి మూవీస్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చాలా హిలేరియస్గా ఉంటాయి, చాలా కామెడీగా ఉంటుంది. అంటే మనకు ఆ 2 అవర్స్ అసలు ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాదు. సో అంత బాగుంటాయి అన్నమాట నవీన్ సినిమాలు. అయితే నవీన్ ఏజెంట్ ఆత్రేయ మూవీ చేయకముందు, హీరోగా ఎంట్రీ ఇవ్వకముందు తెలుగులోనే లైఫ్ is beautiful ఇంకా డీ ఫర్ దోపిడీ అనే సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ చేశాడు. లైఫ్ is beautiful గురించి మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే అందులో విజయ్ దేవరకొండ, శ్రీ విష్ణు, సో ఇలా చాలా మంది యాక్టర్స్ అందులో సైడ్ రోల్స్ ప్లే చేశారు. సో అలానే గోల్డ్ ఫీల్డ్స్లో వన్ ఆఫ్ the పర్సన్గా నవీన్ యాక్ట్ చేశాడు అనమాట. అండ్ డీ ఫర్ దోపిడీలో కూడా, అంటే రాజన్ డీకే చేసిన డీ ఫర్ దోపిడీ అనే సినిమాలో కూడా నవీన్ ఒక క్యారెక్టర్ చేశాడు. అయితే ఇప్పుడు మనం సరిగ్గా నవీన్ హిందీ ఇండస్ట్రీ విషయాల గురించి, అంటే అతని బాలీవుడ్ జర్నీ గురించి మాట్లాడుకుంటే చాలా విషయాలు మనకి ఇప్పుడే తెలుస్తాయన్నమాట. ఎందుకంటే నేను తెలుసుకున్నప్పుడు కూడా నాకు అలానే అనిపించింది. ఒక్కసారి నవీన్ బాలీవుడ్ ఎంట్రీ గురించి మాట్లాడుకుంటే ఎన్నో మలుపులు ఉన్నాయి, అందులో ఎన్నో పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కాకపోతే అవి ఎవరు గుర్తించలేదు. సో వాటి గురించే ఇవాళ మనం మాట్లాడుకుందాం. నవీన్ ఒక టాప్ బాలీవుడ్ యాక్టర్తో స్క్రీన్ షేర్ చేసుకున్నాడని మీలో ఎంతమందికి తెలుసు? At the same time Naveen ఒక ఫ్రెండ్స్ సిరీస్లో కూడా యాక్ట్ చేశాడని మీకు తెలుసా? సో ఈ విషయాలు మాట్లాడటానికే ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను. సో మీరు కొంచెం హిందీ సినిమాలు చూసేవాళ్ళైతే, అంటే మీకు కొంచెం హిందీ సినిమాల మీద ఐడియా ఉంటే, నవీన్ సుశాంత్ సింగ్తో చిచోరే అనే మూవీలో అతని ఫ్రెండ్ క్యారెక్టర్ ప్లే చేశాడు అనమాట. యాసిడ్ అనే క్యారెక్టర్ ప్లే చేశాడు. సో ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది. సో మీరు కనుక AIB series follow అయ్యే వాళ్ళైతే, అంటే మీరు ఒకవేళ ఒకప్పుడు AIB series చూసేవాళ్ళైతే, అందులో ప్రతి చాలా వరకు ఆల్మోస్ట్ చాలా స్కెచ్ సిరీస్లో నవీన్ ఉంటాడు. AIB ఆల్ ఇండియా బాక్చోద్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో స్కెచ్ వీడియోస్ అని మోస్ట్లీ అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి. అందులో ఒక సిరీస్ ఉంటుంది, హానెస్ట్ క్యాంపస్ ప్లేస్మెంట్ అనే సిరీస్ ఉంటుంది. అందులో HR round interview అనే ఎపిసోడ్లో నవీన్ చెప్పిన మోనోలాగ్ ఏదైతే ఉంటుందో అది ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ చాలా పాపులర్ అయింది. ఆ మోనోలాగ్ ఎంత అంటే it broke the internet. So అంత పాపులర్ అయింది. అండ్ ఆ తర్వాత నవీన్ కొన్ని మూవీస్లో కూడా చేశాడు. సో అనిల్ కపూర్ యాక్ట్ చేసిన 24 ఇండియా అనే టీవీ సిరీస్లో నవీన్ ఒక 2 ఎపిసోడ్స్లో కనిపిస్తాడు. ఈ సిరీస్ 2016లో రిలీజ్ అయింది. మీకు ఇప్పటికీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటుంది, ఒకసారి మీరు చూసేయండి. అండ్ ఆ తర్వాత నవీన్ ఒక డికేట్ బ్యాకే అనుకుంటా fast pass CI and fast pass కా అనే ఒక ఫ్రెంచ్ సిరీస్లో సంఘవి అనే ఇండియన్ ఫ్యామిలీలో ఒక మెంబర్గా యాక్ట్ చేశాడు. రుషిక్ సంఘవి అనే క్యారెక్టర్ ప్లే చేశాడు. సో ఈ విషయం చాలా మందికి తెలియదు నాకు తెలిసి. సో naveen polishetty అంటే మనం Agent Athreya, Jathiratnalu, Miss Shetty Mister Polishetty మనకి ఎక్కడి వరకే తెలుసు, కానీ నవీన్ అంతకుముందు అతను చేసిన ప్రాజెక్ట్స్ చాలా వరకు తెలియదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నవీన్ the untag అనే వెబ్ సిరీస్లో సుమిత్ అనే డెంటిస్ట్ క్యారెక్టర్ ప్లే చేశాడు. ఇది మీకు వూట్లో అవైలబుల్గా ఉంటుంది. అందులో నవీన్ ఒక గే క్యారెక్టర్ ప్లే చేశాడు అనమాట. అంటే ఒక గే డెంటిస్ట్ క్యారెక్టర్ ప్లే చేశాడు. ఆ తర్వాత వాట్స్ your status అనే యూట్యూబ్ వెబ్ సిరీస్లో నవీన్ టీజే తేజ్ కిరణ్ అనే క్యారెక్టర్ ప్లే చేశాడు. ఇది కూడా ఇప్పటికీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా ఒకసారి మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఆ తర్వాత వూట్ ప్లాట్ఫామ్లోనే నవీన్ చైనీస్ బాషద్ అనే ఒక వెబ్ సిరీస్లో రఘు అనే క్యారెక్టర్ చేశాడు. అందులో the main character అనమాట. ఎలా అంటే చైనీస్ సాంప్రదాయాలు కానీ కట్టుబాట్లు కానీ అస్సలు ఇష్టం లేని ఒక ఇండియన్ ఫ్యామిలీలో ఒక వ్యక్తి చైనీస్ అమ్మాయిని ప్రేమించి ఇంటికి తీసుకొస్తే ఎలా ఉంటుందో మొత్తం ఆ వెబ్ సిరీస్ అంతా అలానే రన్ అవుతూ ఉంటుంది. చాలా హిలేరియస్గా ఉంటుంది, చాలా కామెడీగా ఉంటుంది ఆ వెబ్ సిరీస్. ఒకసారి మీకు టైం ఉంటే వూట్ ప్లాట్ఫామ్లో చైనీస్ బాషద్ వెబ్ సిరీస్ చూసేయండి. సో నవీన్ చేసిన ఈ ప్రాజెక్ట్స్ అనేవి చాలా మందికి తెలియదు అనమాట. ఎందుకంటే ఇవి తెలుసుకున్నప్పుడు కూడా నాకు కూడా అలానే అనిపించింది. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్స్ చేసినప్పుడు బట్ ఇది బయటికి ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. సో అంటే నవీన్ సినిమాలు నాకు కూడా పర్సనల్గా చాలా ఇష్టం అనమాట. సో నవీన్ చేసిన అంతకుముందు అతను చేసినది పెద్ద ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అది ఎలాగైనా బయటికి తీసుకురావాలి, అది బయటకి చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. నేను చెప్పిన నేంపాయి వాటిలో మెన్షన్ చేసిన సిరీస్ కానీ సినిమాలు కానీ మీకు అంతకుముందే తెలిసే ఉంటే కింద కమెంట్స్లో చెప్పండి. సో naveen polishetty సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో అది కూడా కామెంట్ చేయండి.